రెండో టీ ట్వంటీలో భారత్ ఒంటి చేత్తో గెలిపించిన తెలుగు కుర్రాడు. ఈ మ్యాచ్లో అజేయంగా డెబ్బై రెండు పరుగులు చేసిన తిలక్ వర్మ. వరుసగా నాలుగు టీ ట్వంటీ ఇన్నింగ్స్లలో మూడు వందల పద్దెనిమిది పరుగులు పూర్తి చేసిన తిలక్. తద్వారా ఈ ఫార్మాట్లో కోహ్లీ వరుస నాలుగు ఇన్నింగ్స్లలో రెండు వందల యాభై ఎనిమిది రన్స్ను వెనక్కి నెట్టిన తెలుగోడు. చెన్నై వేదికగా ఇంగ్లాండ్తో శనివారం జరిగిన రెండో టీ ట్వంటీలో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ అజేయంగా డెబ్బై రెండు పరుగులు చేసి భారత్ను ఒంటి చేత్తో గెలిపించిన విషయం తెలిసిందే. ఒకవైపు వికెట్లు పడుతున్నా మరోవైపు తాను మాత్రం నిలకడగా ఆడాడు. చివరి వరకు క్రీజులో ఉండి జట్టుకు మరి మర్చిపోలేని విజయాన్ని అందించాడు. తిలక్ అద్భుత ప్రదర్శన కారణంగా భారత్ మరో నాలుగు బంతులు మిగిలి ఉండగానే ఇంగ్లాండ్ నిర్దేశించిన నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. ఇక ఈ ఇన్నింగ్స్ తర్వాత తిలక్ వర్మ పొట్టి ఫార్మాట్లో టీమిండియా స్టార్ విరాట్ కోహ్లీ రికార్డును బద్దలు కొట్టాడు. వరుసగా నాలుగు టీ ట్వంటీ ఇన్నింగ్స్లలో తిలక్ మూడు వందల పద్దెనిమిది పరుగులు పూర్తి చేశాడు. తద్వారా అతను ఇప్పుడు వరుసగా నాలుగు టీ ట్వంటీ ఇన్నింగ్స్లలో అత్యధిక పరుగులు చేసిన భారత్ బ్యాటర్గా కోహ్లీ రికార్డును అధిగమించాడు. ఈ ఫార్మాట్లో విరాట్ వరుస నాలుగు ఇన్నింగ్స్ల్లో రెండు వందల యాభై ఎనిమిది రన్స్ చేశాడు. Wicket keeper batter Sanju Samson రెండు వందల యాభై ఏడు పరుగులతో మూడో స్థానంలో ఉన్నాడు. వరుసగా నాలుగు టీ ట్వంటీ ఇన్నింగ్స్లలో మూడు వందలకి పైగా పరుగులు చేసిన మొదటి భారత బ్యాటర్ కూడా తిలక్ వర్మ కావడం విశేషం. కాగా గత నాలుగు ఇన్నింగ్స్లలో తిలక్ వర్మ దక్షిణాఫ్రికాపై one nought seven, one twenty వరుస అజేయ సెంచరీలతో పాటు ఇంగ్లాండ్పై పంతొమ్మిది, డెబ్బై రెండు not out runs చేశాడు. ఇక ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్లో భారత్ టూ జీరో ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. మంగళవారం నాడు రాజ్కోట్ వేదికగా మూడో టీ ట్వంటీ జరగనుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you very much.